భారత్ పాకిస్తాన్ యుద్ధానికి సంబంధించి సో అటు అటు అనుకూలంగా ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. సో రెండు ఇరవై ఒక్క కిలోమీటర్ల వెడల్పు, అరవై కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో, సో చైనా, భూటాన్, నేపాల్ అత్యంత చేరువలో ఉన్నాయి. సో ఈ పరిస్థితిని మనం చూస్తున్నాం. బంగ్లాదేశ్లోని లాల్ మెన్రీ ఘాట్ భారత్లోని ఈశాన్య రాష్ట్రాలకు సిలిగురి కారిడార్ అత్యంత చేరువలో ఉందని మనకు అర్థమవుతుంది. కారిడార్ ఇరవై కిలోమీటర్ల వెడల్పు, అరవై కిలోమీటర్ల పొడవుతో ఉంది. చైనా, భూటాన్, నేపాల్ అత్యంత చేరువలో ఉన్నాయని మనకు అర్థమవుతోంది. ఇవి కూడా సరిహద్దు దేశాలు. ఈ మే ఈ మేన్రీ హాట్ బంగ్లాదేశ్ ఇండియాకి మధ్య ఉన్నది. సో బంగ్లాదేశ్ పౌర విమాన సంస్థ chairman air marshal Mohammad Manjur Kabir Bhuiyan మాట్లాడుతూ ఆయన ఏమంటాడంటే, సైనిక వైమానిక స్థావరం పునర్నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యమైనటువంటి రీతిలో చేపట్టనుందని తెలిపారు. స్వదేశీ అవసరాల కోసం వైమానిక స్థావరాల పునర్నిర్మాణ కార్యక్రమం చూస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. సో మీ వైఖరి ఎందుకు చెప్పాల్సిన అవసరం ఉంది, అది పాకిస్తాన్కి అనుకూలంగా ఉందనేది మనం చెప్పచ్చు. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. బంగ్లాదేశ్ పర్యటించిన పాకిస్తాన్కి చెందిన అడ్వాన్స్డ్ మిలిటరీ పరికరాలపై బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆసక్తిని కనపరుస్తుంది. జేఎఫ్ సెవెంటీన్ థండర్ జెట్ విమానాల తయారీ, ఆధునిక మిలిటరీ హార్డ్వేర్ ఉత్పత్తులు చేయడంపై మునీర్ ఆసక్తిని ప్రదర్శించాడు. ఈ పాకిస్తాన్ బంగ్లాదేశ్ సంబంధాలు అట్లా ఉన్నాయి. బంగ్లాదేశ్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత బంగ్లాదేశ్ మిలిటరీకి చెందిన ప్రభుత్వం పాకిస్తాన్ సంబంధాలు పెట్టుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతుంది. బంగ్లాదేశ్ ఆయుధాలు సరఫరా చేయాలన్న ఉద్దేశానికి పాకిస్తాన్ బయటపెట్టినట్టుగా ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తాను. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ చిట్టగాంగ్ రేవుకి పాకిస్తాన్ చేరించి చైనా కంటైనర్ ఒకటి చేరుకుంది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం పాకిస్తాన్ ఉగ్రవాద సంబంధాలు బయటపడటం మనం చూస్తూ ఉన్నాం. సో ఈ కంటైనర్ల తర్వాత వరుసగా నలభై కంటైనర్లు రేవుకు వచ్చి స్థానిక పోలీసులు వాటికి భద్రత కల్పించారు. సో ఈ పాకిస్తాను బంగ్లాదేశ్ కలిసిపోయారు బా. సో ఇది ఇట్లా ఉండి డెబ్బై ఐదు సంవత్సరాలుగా వస్తున్న పాకిస్తాన్ వైఖరి మారలేదు స్వతంత్రం వచ్చి. సో అప్పటి నుంచి ఇదే వైఖరి, వాళ్ళు ఎప్పటికి మారుతారో తెలియదు. సో ఆపరేషన్ సింధూర్ పేరు చేరిపేట ఆపరేషన్ సింధూర్ పేరిట ఇండియా చేపట్టినటువంటి ఈ ఈ కార్యక్రమం. సో పంతొమ్మిది నలభై ఏడు నలభై ఎనిమిదిలో పంతొమ్మిది అరవై ఐదులో పంతొమ్మిది డెబ్బై ఒకటిలో భారత్ పాక్ల మధ్య తీవ్రమైన యుద్ధాలు జరిగినాయి. విదేశాల మధ్య పంతొమ్మిది తొంభై కార్గిల్ యుద్ధం కూడా జరిగింది. భారత్ తలపడిన ప్రతిసారి పాక్ ఓడిపోయింది. అయినా యుద్ధాల నుండి గుణపాఠం పాకిస్తాన్ నేర్చుకోలేదు. సో మళ్ళీ మన మీదకి ఉగ్రవాదం దోలే ప్రయత్నం చేస్తుంది. పహల్గామ్లో అదే చేసింది. తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడులతో సుమారు వంద మంది కరడుగట్టిన ఉగ్రవాదులు హతమైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇది పరిస్థితి. ముఖ్యంగా కాందహార్ విమానం హైజాక్లోను, పార్లమెంట్ పోటా పఠాన్కోట, పుల్వామా పుల్వామా దా ప్రధాన పాత్ర దాడులో పోషించిన జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ప్రముఖ నాయకుడు అబ్దుల్ రఫూఫ్ జజార్ చనిపోయాడు ఈ దాడులలో. సో దాంతో పాటుగా ఉగ్రవాద ఎన్నుల్లో వణుకు పుట్టినట్టుగా మనకు అర్థమవుతోంది. సో ప్రధానమైనటువంటి పాక్ భారతదేశంలోని పదిహేను నగరాలను టార్గెట్ చేసింది. నార్త్ నుంచి వెస్టర్న్ సరిహద్దు వరకు భారత్ మిలిటరీని మట్టుబెట్టడానికి పాక్ ఆర్మీ ప్రయత్నించింది. పాక్ మిసైల్ డ్రోన్లు భారత యుద్ధం ముందు నిలవలేకపోయినా కానీ లేకపోతే జరగాల్సిన నష్టం జరిగేది, చాలా బాధపడాల్సి. భారత యొక్క ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ పాక్ దాడులను తిప్పికొట్టింది. సో తుర్కీ టర్కీ తప్ప ప్రపంచ దేశాలే పాక్ మద్దతు ఇవ్వటం లేదు. సో సాహసం చేయకూడదు, సాహసం కూడా చేయకు. ఇస్లామిక్ దేశ ఇస్లామిక్ దేశాలు సైతం పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఉన్నాయి. పాక్ దుర్మార్గాలు రుచించకపోవడమే కాకుండా భారత్లో గల వాణిజ్య సంబంధాలు కూడా ఇందుకు కారణం కావచ్చు. చైనా ప్రత్యక్షంగా పాక్ మద్దతు ఇవ్వకపోగా ఇకపోయినా పరోక్షంగా సహకారం అందిస్తుందని సందేహం లేదు. Article three hundred three seventy రద్దు తర్వాత కొంతకాలం కాశ్మీర్లో అలజడులు చెలరేగినా వాస్తవానికి అర్థం చేసుకున్న కాశ్మీర్ యువత క్రమేపీ తమ జీవితాలను బాగు చేసుకోవడానికి ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉగ్రవాదం పట్ల విముఖతను ప్రదర్శిస్తూ ఉన్నాయి. కాశ్మీర్ టూరిజం వ్యాప్తి చేయడానికి అవకాశాలు ఉన్నాయి, ఉపాధి అవకాశాలు పెంచుకునే ప్రయత్నం ఉంది. సో పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ పరిస్థితిని అర్థం చేసుకుని పాకిస్తాన్ చర్యల పట్ల విసుగెత్తి భారత్కు ఉంటేనే భారత్లో ఉంటేనే తమకు మేలని కాశ్మీర్ ప్రజలే కాకుండా పీఓకేలోని యువత కూడా భావిస్తుంది. పాక్లోని బెలూచిస్తాన్, సింధు ప్రాంతాల ప్రజలు ఎందుకు పాకిస్తాన్పై తిరుగుబాటు బావుటా ఎగురేస్తున్నారో కాశ్మీర్ ప్రజలకు అవగతం చేసుకుంటుంది చేసుకుంది. పాకిస్తాన్ పాక్లోని బలూచిస్తాన్, సింధులతో పాటు పాక్లోని పలు ప్రాంతాల్లో ప్రజలు పాక్ పాలనకు, సైన్యానికి వ్యతిరేకంగా తీవ్రమైన పోరు కొనసాగిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ భారత్ గద్ద గతంలో మాదిరిగా ప్రపంచ దేశాల ఒత్తిడి తలెత్తకుండా పాక్ ఆక్రమిత కాశ్మీర్ను తన వశం చేసుకోవాలి. ఇందుకు పాక్ పాలకులను, అక్కడ సైన్యాన్ని ఎదిరిస్తున్న ప్రజల మద్దతుగా ఉండాల్సిన అవసరం భారత్కు ఉంది. సింధూర ఆపరేషన్ సింధూర్ అని అంటున్నారు. సంస్కృతి, చరిత్ర, వైద్యం. భారత్లో ఏ నోట విన్నా ఇప్పుడు ప్రధానంగా వినపడుతున్నమాట ఆపరేషన్ సింధూర్. సో ఇది సింధు భారత్ సింధూర్తో ముందుకు పోతూ ఉంది. సో అతి పురాతనమైన భారతీయ సంస్కృతి చిహ్నాల్లో సింధూరం ఒకటి. శతాబ్దాలుగా వివాహిత భారతీయ మహిళల నుదుటిన అలంకరించే సింధూరానికి చారిత్రక, సాంస్కృతిక, వైద్యపరమైన ప్రశస్తి ఉంది. వివాహ సమయంలో వరుడు తన వధువు నుదుటి మీద సింధూరంతో అలంకరించాక జీవిత సహచరితో అగ్నిగుండం చుట్టూ ఏడడుగులు వేయడం ఆనవాయితీ. సింధూరం ఎరుపు వర్ణంలోనే కాదు, సో కొన్ని ప్రాంతాల్లో నారింజ రంగులోనూ ఉంటుంది. ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో పూర్వాంచల్ ప్రాంతాల్లో మహిళలు నారింజ రంగు సింధూరం అలంకరించుకున్న సాంప్రదాయం. సింధూరం అదృష్టానికి, సంతాన ప్రాప్తికి, ఐశ్వర్యానికి సూచిక అని స్థానిక ప్రజల విశ్వాసం. భార్య నుదుట సింధూరానికి తన భర్త పట్ల ఉన్న ప్రేమ, నిబద్ధతకు, భక్తికి భక్తికి ప్రతీతి అని కోట్ల మంది భారతీయుల నమ్మకం. ఐదు వేల ఏళ్లకు ముందే నుదుటిపై సింధూరం ధరించే ఆచారం ఎప్పుడూ ఆరంభమైంది. ఇది ఎవరికీ తెలియంది కాదు. అయితే ఐదు వేల సంవత్సరాల పూర్వం సింధు నది నాగరికత పరడిల్లిన కాలంలో కూడా ఈ సాంప్రదాయం ఉన్నట్టుగా పురావస్తు శాఖలు సాక్ష్యాలు ఉన్నాయి. హరప్ప ప్రాంతంలో ఇది మనకు తెలుస్తూ ఉంది. సో అమ్మతల్లి విగ్రహాల పాపిట ఎర్రటి సింధూరం ఉన్న దాఖలాలు పురావస్తు పరిశోధకులు కనుగొన్నారు. క్రీస్తుపూర్వం ఏడో శతాబ్దానికి చెందినదిగా దీన్ని పేర్కొన్నారు. ప్రస్తుతం హిందూ ఇతిహాసమైన రామాయణ గాథలో సీతమ్మ తన భర్త శ్రీరాముని క్షేమాన్ని కాంక్షిస్తూ నుదుట సింధూరం పెట్టుకున్న ప్రస్తావన ఉంది. నుదుటిపై ఆజ్ఞాచక్రం అనే నానుడి నుదిటిపై ఆజ్ఞాచక్రం అనే నాడి మండలం కేంద్ర ఉన్న ప్రాంతంలో దిద్దే ఈ సింధూరం ఏకాగ్రతను పెంచడంతో పాటు భావోద్వేగాలను, శారీరక వాంఛలను నియంత్రిస్తుందని అంటారు. మానవ శరీరంలో చక్ర స్థానాలుంటాయని విశ్వసించేవారు సింధూరం ఒక మహిళా మానసిక శక్తిని అంతటినీ తన భర్తపై నిలిపి ఉంచేలా చేస్తుందని చెప్తుంటారు. సింధూరానికి వైద్యపరమైనటువంటి ప్రాధాన్యత కూడా ఉందని నమ్మకం కూడా ఉంది. సింధూరం మహిళల్లో రక్త ప్రసరణ ప్రక్రియ చురుగ్గా జరగడానికి దోహదం చేస్తుందని ఆయుర్వేదం చెప్తుంది. సాంస్కృతిక, చారిత్రక, వైద్యపరమైన ప్రాముఖ్యత కలిగినటువంటి సింధూరానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడులో పన్ను మినహాయింపు కూడా కల్పించింది. సింధూర బొట్టు, గాజులు అత్యావశ్యకాలుగా పరిగణించాలి, వాటిని జీఎస్టీ నుంచి మినహాయించారు కూడా. మనకి అనేక ఆయుధాలు ఉన్నాయి. ఆకాష్, మేడ్ ఇన్ ఇండియా ఆకాష్ క్షిపణి వ్యవస్థ ఉంది. డ్రోన్ దాడులను తిప్పికొట్టడం ఆకాశ గగనతలంపై క్షిపణి వ్యవస్థ ఎంతో ప్రాముఖ్యమైనది. Akash M K one, Akash M K two, Akash N G updated version వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి. ముప్పై కిలోమీటర్ల దూరంలో పద్దెనిమిది వేల కిలోమీటర్ల ఎత్తులో జరుగు ఎగురుతున్న విమానాలను క్షిపణులను ఛేదించగలదు. గాల్లో ఉన్న యుద్ధ విమానాలు, క్రూయిజ్ క్షిపణులు, ఒక్కో బ్యాటరీ నాలుగు లాంచర్లు, ఒక్కో లాంచర్ మూడేసి క్షిపణులు ఉంటాయి. ఆకాష్ ఫైరింగ్ యూనిట్లు, ఫైరింగ్ లెవెల్ రాడార్లు, ఫైరింగ్ కంట్రోల్ సెంటర్లు, రెండు ఆకాష్ ఎయిర్పోర్ట్ లాంచర్లు, ఐదు క్షిపణులు ఉంటాయి. దూసుకొచ్చే లక్ష్యాలను ఫైరింగ్ లెవెల్ రాడార్లు గుర్తించి వాటి గమనాన్ని ట్రాక్ చేస్తుంది. లక్ష్యాల సాధనకి, ధ్వంసానికి కూడా ఇవి చేస్తాయి. దాని తర్వాత ఎస్ ఫోర్ హండ్రెడ్ రష్యా అభివృద్ధి చేసిన ఆధునిక దీర్ఘశ్రేణి, అంటే ఇవి మన ఆయుధాలు ఆపరేషన్ సింధూర్లో. సో బాలిస్టిక్, క్రూయిజ్ క్షిపణులు, ఫైటర్ జెట్లు, డ్రోన్లు, స్టైల్ విమానాలు ఇందులో ఉన్నాయి. సో ఈ క్షిపణులు పదిహేడు వేల కిలోమీటర్లు గంట గంటకు పదిహేడు కిలో పదిహేడు వేల కిలోమీటర్ల వేగంతో పది నుండి ముప్పై కిలోమీటర్ల ఎత్తులో ఎగురుతున్న లక్ష్యాలను అంతరిక్ష అంచున ఉన్న బాలిస్టిక్ క్షిపణులను ఛేదించగలవు. ఆరు వందల కిలోమీటర్ల సుదూరం నుంచి ప్రయోగించే క్షిపణులు ఇతర భాగం భూభాగం వైపు వస్తున్న విమానాలను అన్ అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ను ఈ ఐడెంటిఫై చేసి తిప్పికొట్టగలుగుతాయి. సో ఇందులో నాలుగు వందల కిలోమీటర్లు, రెండు వందల యాభై కిలోమీటర్ల దీర్ఘశ్రేణి క్షిపణులు, నూట ఇరవై కిలోమీటర్ల దీర్ఘశ్రేణి లక్ష్యాలు, నలభై కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించే రకరకాల ఇవి మనకున్నాయి. దాంతో పాటు ఇంకా యుద్ధ పరికరాలకు సంబంధించిన హర్ఫీ డ్రోన్లు, ఇజ్రాయెల్ ఏరోస్పే Israel aerospace industries A I I A I అభివృద్ధి చేసిన హర్పీ డ్రోన్ వ్యవస్థను తొలిసారిగా మనం ఎనభై తొమ్మిదిలో ప్రవేశపెట్టారు. ముఖ్యంగా Harpy next generation variant fire and forget పద్ధతిలో పనిచేసే స్వతంత్ర వ్యవస్థ ఇది. సో ఇవి లక్ష్యాలను టార్గెట్ చేస్తాయి. దాని తర్వాత కామికేజ్ డ్రోన్లు, జిఎస్పి కాకుండా ఇస్రో అభివృద్ధి చేసినటువంటి నావిక్ నావిగేషన్ పనిచేస్తుంది. శత్రు రాడార్ రక్షణ వ్యవస్థను ఛేదించి మల్టిపుల్ టార్గెట్స్ గురిపెట్టగల ఏకంగా వెయ్యి కిలోమీటర్ల పరిధి గల వాటిని కూడా టార్గెట్ చేస్తే ముప్పై నాలుగు కిలోమీటర్ల పేలుడు పదార్థం తీసుకుపోతే నూట ఇరవై కిలోమీటర్ల బరువు, రెండు పాయింట్ ఎనిమిది మీటర్ల పొడవు, మూడు పాయింట్ ఐదు మీటర్ల రెక్కల సైజు ఉంటాయి. పాకిస్తాన్ భారత ఆర్మీ చేస్తున్న దాడులు ఇవే ఇప్పటికి వరకు గేమ్ చేంజర్లు. ఇవి నేలపై నుంచి తక్కువ ఎత్తులో ఎగురుతూ టార్గెట్లను తిప్పికొట్టేస్తాయి. హ్యూమ హ్యామర్ బాంబులు ఇవి. ఇది మన ఆయుధాలకు సంబంధించి ఆపరేషన్ సింధూర్లో. Highly agile modular manipulation munition extended range బాంబులను కూడా రాఫెల్ విమానంతో పాటు భారత్ కొనుగోలు చేసింది. భూమిపై ఉన్న కదిలే కదలని లక్ష్యాల దాడుల కోసం వీటిని ఉపయోగిస్తారు. వీటి రేంజ్ అరవై అరవై కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇందులో రెండు వందల యాభై, ఐదు వందలు, వెయ్యి కిలోమీ కిలోల వెర్షన్ ఉంటాయి. అంటే వాటి వాటి పరిస్థితులను బట్టి వీళ్ళు ఉపయోగిస్తుంటారు. దాని తర్వాత L seventy anti aircraft guns ఉన్నాయి. స్వీడన్ బోఫోర్స్ ద్వారా అబ మొదట అభివృద్ధి చేయబడ్డాయి. L seventy M forty MM తుపాకీని రాడార్, ఎలక్ట్రో ఆప్టికల్ సెన్సార్లు, ఆటో ట్రాకింగ్ వ్యవస్థలపై గణనీయంగా అప్గ్రేడ్ చేశారు. ఈ తుపాకీ నిమిషానికి నాలుగు కిలోమీటర్ల వరకు రెండు వందల ముప్ప రెండు వందల నలభై నుంచి మూడు వందల ముప్పై రౌండ్లు కాల్చగలుగుతుంది. ఇప్పుడు రాడార్ రేంజింగ్ డ్రోన్ సమూహాలకు వ్యతిరేకంగా ముందు వరుసలో రక్షణగా ఉంది. ఇది సమాచార దాడులు లేదా రాడార్ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించే డ్రోన్లు వ్యతిరేకంగా అత్యంత ప్రభావవంతంగా ఎదుర్కొంటుంది. మన వద్ద ఎలాంటి వెయ్యి వరకు ఉన్నట్టుగా తెలుస్తుంది. దాని తర్వాత మన మన ఆపరేషన్లో మన ఇది మన బలగం. సో ఇవన్నీ చెప్పి Z S U twenty twenty three twenty four Shilka Russian తయారీ షిల్కా నాలుగు ఇరవై మూడు ఎంఎం తుపాకులతో ట్రాక్ చేయబడినటువంటి ప్లాట్ఫామ్ అమర్చబడి ఇరవై కిలోమీటర్ల వరకు లక్ష్యాలను స్కాన్ చేసే రాడార్ను ఉపయోగిస్తూ ప్రాణాంతక సామర్థ్యంతో డ్రోన్ చొరబాటును ఎదుర్కోవడానికి ఇది ఎప్పుడు ఫైర్ కంట్రోల్ టెక్ ఫ్యూజ్ ఆధారిత రౌండ్లు అప్గ్రేడ్ చేయబడి ఉంది. నిమిషానికి నాలుగు వేల రౌండ్లు కాల్చగల సామర్థ్యం షిల్కా సొంతం. ఇది డ్రోన్లు, హెలికాప్టర్లు, తేలికపాటి సాయుధ వాహనాలకు వంటి వాటికి ఉపయోగపడుతుంది. బెదిరింపులకు వ్యతిరేకంగా ఒక బలమైన కవచంగా ఉంటుంది. సో దాని తర్వాత C U A S grade C U S counter unmanned aircraft system అనేవి డ్రోన్ లేదా అన్మాన్డ్ ఏరియా వెహికల్స్లో గుర్తించి ట్రాక్ చేయడం, నిలిపేయడం కోసం రూపొందించబడ్డాయి. ఈ వ్యవస్థలు సాఫ్ట్ కిల్ టెక్నిక్లు, జామింగ్ వంటివి. హార్డ్ కిల్ చర్యలు ఏదైతే రెండింటిపై ఆధారపడి ఉంటే భారతదేశం స్వదేశీ, విదేశీ అభివృద్ధి చెందిన సియుఏఎస్ టెక్నాలజీ విభిన్న మిశ్రమాన్ని కలిగి ఉంటుంది. ఇవి రాడార్, రేడియో ఫ్రీక్వెన్సీ సెన్సార్లు, ఎలక్ట్రో ఆప్టికల్ ఇన్ఫ్రారెడ్ కెమెరాలు, అన్ అకౌస్టిక్ డిటెక్టర్లతో కూడినటువంటి ఇది మనం చూడొచ్చు. టర్కీ డ్రోన్ సొంగార్ బలం కూడా ఉంది. సో దాంతో కూడా భారత్ అద్భుతమైన శక్తితో ముందుకు పోతూ ఉంది. ఐదు వందల డ్రోన్లు, ఏడు డెబ్బై ఆరు డ్రోన్లు ఊసేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ముందు కూడా వాటిని రిఫ్యూజ్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో దాయాదుల్లో తొలి డ్రోన్ యుద్ధం డ్రోన్లతో మొదలైంది. యుద్ధంలో ప్రధానంగా మనం లక్ష్యాలు వాళ్ళు టార్గెట్ చేయటం, మనం తిప్పికొట్టడం ఇవన్నీ మనకు కనపడుతుంది. ఇదనే తెలియజేసుకుంటా ఉన్నాను.